ఇప్పటికి నా బర్త్డే అయిపోయి 3 డేస్ అవుతుంది. చెప్పిన 3 డేస్లో నాకు ఏదో ఒకటి క్లారిటీ కావాలని చెప్పేసి. సో ఇప్పుడు అదే క్లారిటీ కోసం నేను మాట్లాడకైతే వచ్చిన అటు వాళ్ళ దగ్గరికి. నేను కొద్ది గొప్ప కొంచెం మంచిగా ఉన్నా. సో తను కూడా తన ఫ్యూచర్లో రేపటితే నా పేరు చెప్పుకోకపోయినా పర్లేదు, తను హ్యాపీగా ఉండాలి. అజ్జు వల్ల ఇది అది మంచి చెడు అని చెప్పేసి. సో అక్క మొన్ననే క్లారిటీ మాట్లాడినా, నా బర్త్డే తర్వాత ఒక 2 రోజుల తర్వాత పండుతో నేను క్లారిటీ మాట్లాడతాక ఆ పిల్ల నన్ను మర్చిపోవాలి.
ఉమ్.
లేదు నాకు ఫ్లాట్ వద్దు, నాకు ఏదైనా ఒక 100 గజాలు ఇల్లు స్థలం ఉంటుంది కదా, 100 గజాలు 150 గజాలు ఏదో ఒకటి ఉంటుంది కదా, అట్లాంటి ఇప్పి మన విజయవాడలో చూసినాం 25 లక్షలు 30 లక్షలకి అమ్మాయి చేతిలో ఇలా పెట్టేసి నాకు అమ్మాయికి తెలియదు రామరామ్ అంటే.
బయట అదే కానీ ఏ అమ్మాయి కూడా బ్రేకప్ అయిన తర్వాత కూడా పక్కనే ఉండి ఎక్స్ లవర్కి హెల్ప్ చేస్తా అనుకోదు.
నా నిజం చెప్పాలాక నాకు బ్రేకప్ అయినా కూడా చాలా వరకు సపోర్ట్గా ఉంది.
ఉంది ఆ పిల్ల. ఉమ్.
అజ్జు ఇద్దరా అజ్జురా వీడియోలు చేద్దాం ఇది చేద్దాం, అరే పాపం ఎంత మంచి అట్లాంటి మైండ్ సెట్.
బాగుండు మంచిగా మంచిగా ఉంది మైండ్ సెట్.
కానీ Pandu అట్లా కాదు, వీడు బాగుండాలి వీడు బాగుండాలి. అరే నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు Pandu, నీ గురించి ఆలోచించాలంటే నువ్వు బాగుంటే నేను బాగుంటా అంటుంది. అదేంది
ఏమైంది మొన్న మరి తాగి మాట్లాడినావు, 3 రోజులు టైం అయినా 3 రోజులు అయిపోయింది. ఏం సంగతి? వాడు నిన్ను పెళ్లి చేసుకోడంట. ఇంకోటి వాడి వల్ల నీ లైఫ్ ఖరాబ్ అయిందన్న రిగ్రెట్ పడుకోద్దు. కాదు, దూరంగా దూరెక్కి కొట్టుకుంటున్నాను.
అమ్మా నీ కాలు మొక్కుతా, అర్థమవుతుందా? ఎందుకంటే రేపటి దినం నీకు లైఫ్ పొడి చిక్కిపోయిన తర్వాత మీ మమ్మీ డాడీ నన్ను పట్టుకున్నారు అనుకో, మళ్ళీ నాతో కాని పని. పని సెంటర్ సైడ్ అటు సైడ్ అది కావాలంటే నేను ఏదో మాట్లాడి అది నీకు ఇప్పిస్తా, నీ చేతిలో పెడతా. మళ్ళీ నువ్వు దాని తర్వాత ఏది అర్జున
సరే ఏదన్నా తీసుకో, ఇద్దరం ఉందాం. నీకు నేను చాటింగ్ చేసిన నిన్న నైట్ కూడా నేను తాగి ఒకటే ఆలోచించా, నేను ఈ లైఫ్లోకి వెళ్ళిపోవాలంటే వీడే దగ్గరుండి నా పెళ్ళి చేయాలి.
నీకు ఎవరైనా నచ్చిన ఉంటే చెప్పు, మనం మాట్లాడదాం.
నువ్వు వాడితో చేయలేవులే, నువ్వే కదా.
ఎందుకు ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కదా, నీ పెళ్ళి చేస్తా దాని తర్వాత సాల్వ్ చేయి, అర్థమైందా? క్లారిటీయా?
ఎందుకు
ఇంకా మంచి చెప్తున్నావు, ఇల్లు కొనిస్తా శుభ్రంగా ఉండే తలే నువ్వు మీ మమ్మీని
అంటే నువ్వు ఇల్లు కొనిచ్చడం కోసం 2 years నేను లవ్ చేసినానా?
వేరే ఇష్టపడు, మన టైం తీసుకోమని. ఇప్పుడు సడన్గా పెళ్ళి పేరెంటా మీ మమ్మీ డాడీ పిలిపి అప్పలు గింతలు పిప్పలు గింతలు అంటే ఎవరితో అవుతుంది?
గైస్ అన్న మీద ఒట్టు, అజయ్ గారి మీద ఒట్టు, నేను చచ్చినంత ఒట్టు, సాయి గారి మీద ఒట్టేస్తున్నా అంటే ఆలోచించండి. ఆ పిల్ల డైలీ తాగుతుంది.
సో గాయస్, మొన్న గల్లీ పోలీస్ అయితే ఒక వీడియో వాటర్ చూసిన, Pandu క్లారిటీ ఇవ్వడం, నా లైఫ్ ఇది ఇది అది అది అని చెప్పేసి. సో నేను ఇప్పుడు పండుకి ఇప్పటికి నా బర్త్డే అయిపోయి 3 డేస్ అవుతుంది చెప్పిన, 3 డేస్లో నాకు ఏదో ఒకటి క్లారిటీ కావాలని చెప్పేసి. సో ఇప్పుడు అదే క్లారిటీ కోసం నేను మాట్లాడకైతే వచ్చిన అటు వాళ్ళ దగ్గరికి. ఎందుకంటే అమ్మాయి లైఫ్ నా వల్ల స్టక్ అయిపోతుంది. నా సైడ్ నుంచి నేను కొద్ది గొప్ప కొంచెం మంచిగా ఉన్నా, సో తను కూడా తన ఫ్యూచర్లో రేపటితో నా పేరు చెప్పకపోయినా పర్లేదు, తను హ్యాపీగా ఉండాలి. Ajju వల్ల ఇది అది మంచి చెడు అని చెప్పేసి. సో అది క్లియర్ మాట్లాడాలి. నమస్తే అక్క. అక్క నమస్తే.
చెప్పరా, ఇప్పుడే కదా వచ్చి పోయినావు, మళ్ళా నమస్తే అంటావు.
లేదు, ఇందాక ఒక మాట్లాడదాం అనుకున్నా, మాట్లాడలేకపోయినా. కొద్దిగా వాటర్ తీసుకుంటా. మీరు చల్లలే
కానీ ఎలా పెడతారో మేము మూతలు పెడతాం.
సరేలే, మీరే మూతలు పెట్టేది.
లేవు దూరం. ఒక చిన్న పందెం ఉన్నట్టు అన్నది నీకు.
మేము ఎన్నిసార్లు గార్డెన్ చూడలేము మంచి మంచి తినేటి.
నువ్వా
అవు చాలా డైసీ కుక్కలు నాగినే కూడా ఇచ్చా మీకు.
గాండు మ్యాటర్ చెప్పు. ఇప్పటికే ఆ సాయి గారి మీద ఉన్న బీపీ మీద ఇవన్నీ.
ఇగో అక్క, మొన్ననే క్లారిటీ మాట్లాడినా. నా బర్త్డే తర్వాత ఒక 2 రోజుల తర్వాత పండుతో నేను క్లారిటీ మాట్లాడతాక ఆ పిల్ల నన్ను మర్చిపోవాలి. ఇంకోటి, ఆ పిల్లకి నా సైడ్ నుంచి ఏదో ఒక ఫేవర్ అయితే కావాలి. ఎందుకంటే మాకు ఇద్దరు బ్రేకప్ అయిపోయింది కాబట్టి నా తరపున నేను కొంచెం బాగానే ఉన్నా, ఆ పిల్ల కూడా కొంచెం సెట్ రైట్ అయితే బాగుంటుంది కదా అని ఇంటెన్షన్ అయితే ఉంది అక్క నేను.
మంచిదే కదా, చాలా మంచిది ఐడియా.
అదే కదా అక్క, ఎందుకంటే ఆ పిల్ల స్టక్ అయిపోతుంది. నాకు Ajju కావాలి, Ajju ఎప్పటికైనా వస్తాడు. ఇప్పుడు మీ దగ్గర కూడా అదే మాట్లాడుతుంది కదా.
ఇప్పుడు ఒక మనిషి మారాలి అంటే ఒకటి మనీ అన్న కావాలి, ఇంకోటి లవ్ అన్న కావాలి. ఈ రెండింటితోటే జరుగుతుంది ఏది జరిగినా కూడా.
అదే అంటున్నా అక్క, ఇప్పుడు నా సైడ్ నుంచి కూడా మనీ కాకపోయినా కానీ ఏదో ఒకటి తనకి ఫ్యూచర్లో యూజ్ అయ్యేటట్టు, ఇప్పుడు తనకు కూడా ఫ్యూచర్లో పెళ్ళి అయిపోయి నాకు కూడా ఇది ఉందిరా అనే ఇంటెన్షన్ ఏదో ఫీల్ అవుతుంది చూసా, అట్లా నా సైడ్ నుంచి ఏదో ఒకటి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా అక్క.
నేను మొన్ననే చెప్పిన, ఒక సినిమా మూవీ ఛాన్స్ వస్తే కూడా అది నేను పోను, నాకు అజయ్ కావాలని చెప్పిన.
అదే అంటుంది కాక, ఇప్పుడు రేపటి దిన ఇంకా మంచి మంచి ఛాన్సులు రావచ్చు, అవి పోదు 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 అంటది. రేపటి దిన నేను కొద్ది గొప్ప కొంచెం ఆ మంచి లైఫ్ కొంచెం లీడ్ చేస్తున్నప్పుడు ఆ పిల్ల అనొచ్చు కదా, నా లైఫ్ మొడ్డ ఊడిపిండు, ఆడు బాగానే ఉన్నాడు, ఇవి రాకూడదు. మళ్ళా వస్తే రావా చెప్పు ఒక మాట, మళ్ళీ అది కదా.
పాయింట్ కానీ ఆ ఎర్రిపుగానికి ఎంత చెప్పినా కూడా అదే డిసిషన్ తీసుకుని నువ్వేం డిసిషన్ ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అందుకనే ఇగో అక్క, నా దగ్గర కొద్ది గొప్ప సేవింగ్స్ ఉన్నాయి. నేను నా కార్ కుద్ది పెట్టు, లేకపోతే నా పర్సనల్ లోన్, నాకు హోమ్ లోన్ కాదు కానీ పర్సనల్ లోన్గా నా సైడ్ నుంచి పర్సనల్ లోన్ ఒక 20 లక్షలైనా 15 లక్షలు వస్తే ఆ పిల్లకి నేను ఇద్దాం అనుకుంటున్నా. లేదు అమ్మాయి పైసలు ఇస్తే ఖరాబ్ చేస్తుంది అంటే అమ్మాయికి ఒక ఫ్లాట్ ఇప్పిస్తా, 2 BHK. దానికి డౌన్ పేమెంట్ 10 లక్షలు కట్టి ఒక 2 సంవత్సరాల వరకు ఈఎంఐ ఏమి రాకుండా ఉండడానికి క్లియర్ అయ్యేదానికి ట్రై చేస్తాను. లేదు నాకు ఫ్లాట్ వద్దు, నాకు ఏదైనా ఒక 100 గజాలు ఇల్లు స్థలం ఉంటుంది కదా, 100 గజాలు 150 గజాలు ఏదో ఒకటి ఉంటుంది కదా, అట్లాంటి ఇప్పిమన్నా విజయవాడలో చూసినాం 25 లక్షలు 30 లక్షలకి అమ్మాయి చేతిలో ఇలా పెట్టేసి నాకు అమ్మాయికి తెలియదుగా రామ్ రామ్ అంటే.
బెటర్. రామ్ రామ్ కాదు అక్కడ ఓకే, నువ్వు మంచి మంచి డిసిషన్. సెటిల్ చేద్దాం అనుకోవడం తప్పు కాదు, కానీ ఆ పిల్లకి అవన్నీ ఉండాలి కదా మైండ్లో, నాకు ఇది కావాలి అది కావాలి అవి ఉంటే బెటరే.
ఏడుందా ఇప్పుడు?
వస్తున్నా అన్నది, ఇందాకే ఫోన్ చేసింది.
నాకు తెలియదు, నాకు ఫోన్ చేసింది నాకు, నేను డ్రైవింగ్లో ఉంటే ఎత్తలేగా.
ఫోన్ చేసింది రా, వస్తున్నా అన్నది. వస్తే అది మనం ముందు ఫ్లాట్ తీసుకుందాం అనుకుంటుంది, ఆ ఓనర్తో మాట్లాడడానికి వస్తాను.
విల్లాలో కూడా ఉన్నా అంటుంది. సరే మంచిదేలే, ఇప్పుడు ఎవరికైనా ఎంతైనా బ్రేకప్ అయిన తర్వాత ఆ మైండ్ సెట్ సెట్ కాదు.
అదే కానీ ఏ అమ్మాయి కూడా బ్రేకప్ అయిన తర్వాత కూడా పక్కనే ఉండి ఎక్స్ లవర్కి హెల్ప్ చేస్తా అనుకోదు.
నా నిజం చెప్పాలాక నాకు బ్రేకప్ అయినా కూడా చాలా వరకు సపోర్ట్గా ఉంది.
ఉంది ఆ పిల్ల.
Ajju ఇద్దరా అద్దురా వీడియోలు చేద్దాం ఇది చేద్దాం, అరే పాపం ఎంత మంచి. నేనేమనుకున్నా బ్రేకప్ అయినా మ్యాక్స్ మ్యాక్స్ దూరం దూరం ఏం చేసుకుంటారు, ఏ వాడిని చూసి ఆడ వేస్ట్ కాడు అట్లాంటి మైండ్ సెట్.
వాడు బాగుపడకపోతే మొడ్డ ఊడిస్తే బాగుండు అనుకుంటున్నావు.
కానీ Pandu అట్లా కాదు, వీడు బాగుపడాలి వీడు బాగుండాలి, అరే నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు Pandu, నీ గురించి ఆలోచించాలంటే నువ్వు బాగుంటే నేను బాగుంటా అంటుంది.
మంచిది మంచిది ఉంది దాని మైండ్ సెట్.
అదేంది
అది దాని ఫీలింగ్ ఏంటంటే ఎప్పటికైనా సరే వేరే అమ్మాయి మెల్ల తాళి కట్టే మూమెంట్లో కూడా ఆ పిల్ల దగ్గరికి వస్తుందని దాని బాధ.
అంటే దానికి ఒక నమ్మకం.
కానీ పబ్లిక్ ఎట్లుందంటే అది కంటెంట్ లా ఉంది.
అది? అది అట్లా కాదు కదా అక్క, అయిపోయింది ఇక, మనకి సెట్ కాదన్నప్పుడు మనం ఏం చేస్తాం అంతే కదా, క్లియర్గా మాట్లాడుకుందాం.
పండురా, అరే నీ డిసిషన్ చాలా మంచిగా ఉందిరా. నీ డిసిషన్ అయితే ఇల్లు కొంటా అది
మంచిగా.
మంచిగా మాట్లాడే, గొడవలు మాత్రం పెట్టుకోకండి.
Hey babes, Chitti babes come here. చిట్టి
లేవు కూర్చో లేవు.
మంచిది మా Pandu మంచిది చాలా, ఏం కాదు కూర్చో,
ఏమైంది ఏమైంది ఏమైంది? ఎందుకలా మాట్లాడుతున్నావు? ఎప్పుడు లేని
ఇంత మంచిదేనా? చల్ తిన్ను.
మంచిదేనా?
నేనంటే నాకు డెంగ్యూ ఫీవర్ వచ్చి దెంగించుకున్నా కదా, నువ్వు మంచి తిని ఉండొచ్చు, ఉండు మంచిగా.
పక్క ఏమైంది?
నువ్వు తింటలేవు కదా,
ఏమన్నాడు ఓనర్? ఓనర్ ఏమన్నాడు?
మాట్లాడు.
ఏమన్నాడు?
మరి నాకు చెప్పలేదు నువ్వు ఫ్లాట్ తీసుకుంటున్నట్టు.
చెప్తా అన్నాడు.
ఏ ఇంకా ఫిక్స్ అవ్వలేదురా, బట్ రెంట్ ఓకే కాలే.
అన్నీ నీకు చెప్తే చేయాలి నేను
ఓకే అయితే తీసుకుందాం అనుకో.
మీరంటే పెద్దోళ్ళు, అంటే పైసలు ఉంటాయి మా దగ్గర.
సరే కానీ నేను అదే ఇదే
ఏమైంది మొన్న డిసిషన్ ఏమైంది?
ఏ డిసిషన్
ఏమైంది ఏమైంది మొన్న మరి తాగి మాట్లాడినావు కదా, 3 రోజులు టైం అన్న, 3 రోజులు అయిపోయింది.
అడుగు,
ఏం సంగతి? ఇగో Pandu నైట్లలో ఫోన్ చేస్తున్నావు, 5 గంటలకు ఫోన్ చేసి గుర్తొస్తున్నా అంటున్నావు, చిరాకు తెప్పిస్తున్నా, చార్జ్ చూపిస్తా ఫ్రెండ్స్.
టార్చర్ చేస్తున్నా నీ అమ్మ. నిన్ననే గ్రూప్లో తిట్టినా నిన్ను.
ఎందుకట్లా చెప్పు ఒక మాట.
ఏ ఏంటి
ఇట్లా పెట్టు, ఈడ కాలుతుతా మంచిగా.
మంచిది ఏ సరే ఇట్లా పెట్టు ఇట్లా.
వెరైటీ చేస్తున్నా నేను. కాలు పట్టుకోద్దు, నాకు నచ్చదు. నువ్వు పట్టుకుంటావు, పైన కూర్చోదా వచ్చి.
సరే వద్దు వద్దు, నీతో మాట్లాడు ఒకటి క్లారిటీగా.
ఏం మాట్లాడతావు?
సరే మాట్లాడాలి, మాట్లాడుతున్నా.
నువ్వు నా ఫ్రెండే కదా, ఓకే బేబీ అని పిలుస్తా కాసేపు వరకు ప్లీజ్. మా ఇంటికి ఫస్ట్.
నువ్వు కాసేపు పిలిచినా పిలవకపోయినా నా మైండ్లో నుంచి అది ఎప్పటికీ పోదు. నువ్వు బేబీ అని పిలిస్తేనే ప్రేమ నేను ఎప్పుడు అనుకోను.
సరే కానీ ఇప్పుడు నా బర్త్డేకి 3 డేస్లో ఏదో ఒకటి చెప్పమన్నాను కదా, ఏంది ఏదో ఒకటి క్లారిటీ తీసుకో లైఫ్ గురించి.
సర్లే, ఏం తీసుకున్నావు ఫస్ట్ అది అడుగు.
చెప్పు ఏం తీసుకున్నావు క్లారిటీ?
లైఫ్ ఖరాబ్ చేసేది కాదు, మంచిది ఏది కోరుకుని వాడు చేస్తా అన్నాడు. మళ్ళీ చెప్తున్నాం రిపీట్, వాడు నిన్ను పెళ్లి చేసుకోడంట. ఇంకోటి వాడి వల్ల నీ లైఫ్ ఖరాబ్ అయిందన్న రిగ్రెట్ వాడికొద్దు. మెన్షన్ హౌస్ పట్టుకొని తిరుగుతుంది నేను బ్యాగ్లో మెన్షన్ హౌస్ ఉంది.
చీ తాగుతా బీర్ తాగే పోయి పోయి చీపు తాగుతున్నా.
అసలు నేను నీకు తెలుసు, అది అసలు వాసన కూడా చూడను.
చీప్ అనకు కానీ వాడు బ్రాండ్ అడిగి గొప్పగా వద్దులే, కెమెరాల ముందు ఎందుకు పెట్టే లోపల.
సరేలే
బ్యాగులో ఏం పెట్టుకుని తిరుగుతున్నావు Pandu? ఎర్రి పూగులు. నిన్న నైట్ ఎన్ని గంటలకు ఛార్జ్ చేసినావు దాంతో? 5:30కి మేము ఛార్జ్ చేసిన అవసరం మేము
అట్లా తాగితే ఆరోగ్యం ఏమైనా అయిపోతే మీ అమ్మ నా మీద మీ అమ్మ నా మీద పడుతుంది కదా.
నువ్వు టచ్ చేస్తే
చెప్పు ఒక మాట, హెల్త్కి ఏమైనా అయితే ఏంది?
కిడ్నీలు ఖరాబ్ అవుతాయని.
నీ దాకా నేను రానివ్వను కూడా.
ఆ గిదే తగ్గించుకో, నీ గురించి ఆలోచించుకో, నా గురించి కాదు. ఫస్ట్ నీ గురించి నువ్వు చూసుకో, నా గురించి నేను చూసుకుంటున్నా.
నీ గురించి కూడా నేనే చూసుకుంటా.
అన్నిటికీ నా గురించి ఇది.
ఎందుకే వాడు వద్దు అంటే కూడా అదే నాటకాలు తెంగుతావు, అర్థం కాదు. ఇప్పటికీ సాయిగడ వల్ల దిమాగ్ ఖరాబ్ అయిందంటే నువ్వు ఒక ఎర్రి పూగులా వేస్తున్నావు.
అరే నీ లైఫ్ నువ్వు చూసుకో Pandu, ఎందుకు అట్లా ఇబ్బంది పడుతున్నావు? మనిషిని ఇబ్బంది.
నా లైఫ్నే చూస్తున్నా నేను.
గిదే తమాషాలు దేనికి అక్క?
ఇదే ఇగో చెప్పు నీ ఫ్రెండ్కి, ఎర్రి పూక నువ్వు దూలెక్కి కొట్టుకుంటున్నావు అని.
యో మా నీ కాలు మొక్కుతా, అర్థమవుతుందా? ఎందుకంటే రేపటి దిన నీకు లైఫ్ మొట్ట చీకిపోయిన తర్వాత మీ మమ్మీ డాడీ నన్ను పట్టుకున్నారు అనుకో, మళ్ళీ నాతో కాని పని. ఇప్పటికి మొట్ట చీకిపోయినా.
నువ్వు మనసు పైన చేసుకొని చెప్పుకో, మా అమ్మ నిన్ను అడిగిద్దా?
చెప్పు, అడగరా అక్క? ఎంత
అడిగిద్దా?
ఏ తల్లైనా రేపు ఈ రోజు బాగానే ఉన్నావు, రేపు పొద్దున నీ కెరీర్ ఖరాబ్ అవుతుంది, ఏ తల్లైనా ఊరుకుంటుందా?
అమ్మలాగా అడగరా అడగరా? ఇప్పుడు బాగానే ఉంటావు. మా అమ్మ అయితే ఊరుకోదా, ఎవరి మమ్మీ అయినా ఊరుకోదు, అర్థమవుతుంది? వచ్చి అడుగుతారు నన్ను.
సరే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
ఏంటి డిసిషన్ ఏం తీసుకున్నావు?
ఊకే నన్ను ఎందుకు ఇసుకిస్తారు? నేను ఏదో తాగుదామని వచ్చిన.
అరే నువ్వు నాటకాలు తెంగకు, ఏ డిసిషన్ తీసుకున్నావు మాత్రం చెప్పు.
నేను డిసిషన్ తీసుకున్నా కానీ సరేరా భయ్,
నలుగురు చెప్తున్నారు నీ మంచి కోసం అంటే ఎర్రి పూకలే కాదు.
నువ్వు ఇంతగానం చేస్తున్నావు కదా, నేను ఇప్పుడు డిసిషన్ తీసుకున్నా. 3 రోజుల నుంచి చాలా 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 ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చా.
చెప్పు.
కానీ అది నువ్వు చేయాలి, నువ్వు మాత్రమే చేయాలి.
సరే నేను నా సైడ్ నుంచి నేను కొన్ని అనుకున్నా, ఒకవేళ నీకు నచ్చితే సరే రైట్ చలో.
ఏంటో
ఇగో ఇగో నా దగ్గర పోయి పైసలు ఉన్నాయి, నా సేవింగ్స్లో కొన్ని ఉన్నాయి, అవన్నీ నీకు పెడతా, నీ చేతిలో పెడతా.
వాడు ఏదో డిసిషన్ తీసుకున్నాడు, అది కూడా
నా కార్ అయినా అమ్ముతా, లేకపోతే నా పర్సనల్ లోన్, ఇప్పుడు దాకా నా పర్సనల్ లోన్ నేను నా ఎంత పెద్ద పరిస్థితి వచ్చినా తీసుకోలే, కానీ నేను నీకోసం తీద్దాం అనుకున్నా.
ఫ్లాట్ తీసేద్దాం అనుకున్నాను.
నీకు ఒక ఫ్లాట్ తీద్దాం అనుకున్నా, 2 BHK మంచిది.
అవన్నీ నేను తీసుకోలేనా?
లేదు లేదు గివే మాట్లాడని చెప్పే నేను ఫస్ట్. లేదు ఒక
మరి నాకు అవన్నీ వద్దు, నాకు కావాల్సింది నువ్వు అంటున్నా నేను.
100 గజాలు ఇప్పిస్తా, దాంట్లో ఇల్లు కట్టుకుంటావా లేదంటే మంచి చూసి విజయవాడలో నువ్వు అడిగిన చూసిన వాడ పని సెంటర్ సైడ్ అటు సైడ్ అది కావాలంటే నేను ఏదో మాట్లాడి అది నీకు ఇప్పిస్తా, నీ చేతిలో పెడతా. మళ్ళీ నువ్వు దాని తర్వాత ఏది అర్జున
సరే ఏదన్నా తీసుకో, ఇద్దరం ఉందాం.
అది కావాలి.
ఒసే తెలివిలేనా నేను చెప్తా నేను.
ఒక నిమిషం, దానికి నువ్వు చెప్తే తప్ప ఒకసారి నీ స్టైల్లో చెప్పు.
సరే బేబీ, నువ్వు నన్ను తిట్టకు, నీ కాలు మొక్కుతా.
ఎర్రి పుక్క లెక్క చెయ్యకు, చెప్పేది విను.
నా మంచి కోరేది నువ్వు ఒక్కదానివేనే.
నీ వేస్ట్.
నువ్వు
అవునే, ఇప్పుడు ఆయన ఏమంటాడు?
మరి నీ మంచిగా వాడు అంత బాగా
ఆయన నీకు ఎందుకు కొనిస్తా అంటున్నాడు తెలుసా? ఇన్ని రోజులు మీ ఇద్దరు రిలేషన్, ఆయన కదే ఆయన కారు కొనుక్కుండు, బండి కొనుక్కుండు, ఆఫీస్ మెయింటైన్ చేస్తుండు, వాళ్ళ ఇంట్లో చూసుకుంటుండు. నీకనేది ఏం లేదు ఆయన సైడ్ నుంచి, అందుకోసమే నీకు ఇప్పిద్దాం అనుకుంటుండు.
ఇప్పుడు వాడు లోన్ వాడి దగ్గర ఏమైనా లక్షలు లక్షలు ఉన్నాయా సేవింగ్?
ఆయనే జస్ట్ నీకు ఇప్పిద్దాం అనుకుంటుండు అంతేగాని నిన్ను
మా అంటే 6 లక్షలు 4 లక్షలు ఉంటాయి.
సరే సరే సరే, నేను ఒక నిర్ణయం తీసుకున్నా, చెప్తా, నన్ను తిట్టాకుర్రి.
వదిలేసి వెళ్ళిపో అంటలేదు కదా. చెప్పు చెప్పు.
నేను 3 డేస్ నుంచి రూమ్లో కూర్చొని తాగి నీకు నేను చాటింగ్ చేసిన. నిన్న నైట్ కూడా నేను తాగి ఒకటే ఆలోచించా, నేను ఈ లైఫ్లోకి వెళ్ళిపోవాలంటే వీడే దగ్గరుండి నా పెళ్ళి చేయాలి, పెళ్లి కొడుకుని వీడే తీసుకురావాలి, మిగతా కార్యక్రమాలు ఏమేమైతే ఉంటాయో ఎంగేజ్మెంట్ అవన్నీ వీడి దగ్గరుండి చేపియాలి, అది కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా రావాలి దానికి,
ఇదేం
సరే నీకు ఎవరైనా నచ్చిన ఉంటే చెప్పు, మనం మాట్లాడదాం.
అది నువ్వు పక్క నుండి చూడాలి. నువ్వు వాడితో చేయలేవులే, నువ్వే కదా అది.
ఎందుకు ఇది దేనికి ఏందక్క ఇది మొత్తం తెలియలేదా?
అది అందుకే అంటున్నా
లౌడా నువ్వు మళ్ళీ నా ఇంకా ఎందుకు పడతావు Pandu, నీ లైఫ్ నువ్వు చూసుకో.
నేను ఇప్పుడు అంటున్నా నాకు. సరే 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 సరే, నువ్వే దగ్గరుండి నాకు వేరే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయి, నువ్వే తీసుకురా, వాడు మట్టి నీలా ఉండొద్దు, సరేనా?
ఏమంటావా?
ఇప్పుడు సడన్ గా పెళ్ళి అంటే ఈ అమ్మాయికి ఎవరు ఇష్టం లేనో నేనేం చేస్తా, పిల్లలు నేను ఇష్టపడతాను గుంజుకొని వచ్చి పెళ్లి చేస్తా కాలు మొక్కి.
నువ్వే ఇష్టం అంటున్నావు,
నువ్వే ఇష్టం అంటది మరి నీ కాళ్ళు పట్టుకో.
అక్క నాకు అయిపోయింది అక్క, నేను ఇంకా మంచి చెప్తున్నా, ఒక ఇల్లు కొనిస్తా శుభ్రంగా ఉండే తలే నువ్వు మీ మమ్మీని ఎవరు.
అంటే నువ్వు ఇల్లు కొనిచ్చడం కోసం 2 years నేను లవ్ చేసినానా?
నేను అట్లా అంటలే, లైఫ్ మొట్ట చిక్కిపోతుంది ఒకసారి నా సైడ్ నుంచి ఏదైనా హెల్ప్ ఉంటా అని చెప్పి చెప్తున్నా.
పోనీరా బాయ్, నా జిందగీయే అయిపోయింది నాశనం. ఏంటంటే ఇప్పుడు
సరే నువ్వే అన్నావు కదా ఏదైనా అది చేస్తాను.
చేస్తాక కాకపోతే ఇప్పుడు సరే పెళ్ళి ఎవరిని వచ్చి పెళ్ళి చేయాలా? ఓకేనా మీకు?
మంచోడిని చూడాలి కొంచెం.
ఎవరిని ఎట్లా చేస్తావు?
మంచోడు అంటే ఎవరికి ఎట్లా తెలుస్తుంది అక్క? ఇప్పుడు అందరు యాక్టింగ్ తింటారు మన ముంగల ఏ అబి అని, దాని తర్వాత పెళ్ళిన తర్వాత ఈ పిల్లలేమో మొడ్డు కుడితే మరి నేనేం చేస్తా? తర్వాత నన్ను తెంగుతుంది, నువ్వే నా పెళ్ళి, నువ్వే వీడిని చూసి పెట్టినావు, మొడ్డు చిక్కిపోయింది నా జీవితం అని చెప్పి మళ్ళీ నా ఇంకా పడుతుంది.
మరి అందుకే మరి పెళ్లి చేసుకో అంటున్నా.
నీకు అర్థమవుతుంది స్టోరీ?
అవును, నా మంచి నువ్వు కోరుకుంటావు కదా, as ex boyfriend, as a present boyfriend, as friend నువ్వే కోరుకుంటావు కదా, అసలు నువ్వే తీసుకొచ్చి నువ్వే చెయ్యి.
సరే చేస్తా. ఇప్పుడు
నేను ఇది నువ్వు చేస్తావా లేదా?
ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కదా, నీ పెళ్ళి చేస్తా, దాని తర్వాత నువ్వు సావు చేయి, అర్థమైందా? క్లారిటీయా?
ఎందుకు
మరి లేకపోతే పెళ్లి గిల్లి నేనెందుకు చేస్తా అక్క? నాకు మాట ఎట్లా కనబడుతున్నా?
నువ్వు చేయి, నువ్వే కదా నా మంచి కోరుకునేది, నువ్వే చేసుకో.
నీ మంచి నేను కోరుకుంటా అమ్మా, కానీ పెళ్ళి పేరంట మీ అమ్మని మీ మమ్మీ వాళ్ళని పిలిపించి కూర్చోబెట్టి
నేనైతే ఒకటైతే ఫిక్స్ అయిపోయినా, నువ్వు నా పెళ్లి దగ్గరుండి చేయాలి, స్టార్టింగ్ నుండి అప్పగింతల వరకు నువ్వు మాత్రమే చేయాలి.
నాతోని కాదు.
అప్పుడు దాకా నువ్వు నా హస్బెండ్ అని నేను బ్లైండ్ గా ఫిక్స్ అయిపోతా. ఇంకా ఆ తర్వాత నీ ఇష్టం. నేనైతే చెప్పేసిన 3 days ఆలోచించి నేనైతే ఒకటే థింక్ చేసిన, పిల్ల పూకులా
హస్బెండ్ బ్లైండ్ ఏ నువ్వు అన్ని పిల్లపు మాటలు నా దగ్గర మెచ్యూర్గా ఆలోచించు Pandu, అర్థమవుతుందా?
ఏ వాడికి కూడా బ్రెయిన్ ఉంటది కదే.
నాకు మెచ్యూరిటీ ఉంది కాబట్టి ఇప్పటికీ నేను నీ పక్కకున్నా,
వస్తే ఎంత
నువ్వు
గుర్తుపెట్టుకో.
కాదన్నా వాడు నేను లవ్ చేసాడు కదా ఎంతో కొంత.
దగ్గరుండి పెళ్ళిలో చేస్తాడు Pandu, నువ్వు పిచ్చి.
నేనైతే ఫిక్స్ అయినా, మీ సంబంధం లేదు. నా రూమ్లో నేను మళ్ళీ తాగుతా, నేను చచ్చిపోతాను.
తావు చావు. పెళ్ళి ఎట్లా చేస్తారు అక్క ఒక మాట?
అసలు వాడు కూడా దాన్ని లవ్ చేసిండు కదా, ఎంత కాదన్నా ఇష్టం.
అసలు లవ్ అని కాదక్క, పెళ్ళి అనేది ఏందక్క, ఇష్టపూర్వకంగా నడవాలి. ఇప్పుడు నేను ఓన్ వచ్చి చేస్తా అంటే ఆమెదేం జిందగీ? ఒక మాట ఆమెకు లేదా జిందగీ? ఇష్టపడడం లేదా ఎవడి మీద? నన్ను వదిలిదేంగో వేరే ఇష్టపడమని టైం తీసుకోమను. ఇప్పుడు సడన్గా పెళ్ళి పేరెంటాం మీ మమ్మీ డాడీ పిలిపి అప్పలు గింతలు పిప్పలు గింతలు అంటే ఎవరితో అవుతుంది?
అరే Pandu లైఫ్ని చూసి బాధ అవుతుందిరా. పిల్ల తాగి తాగి ఏమన్నా అయితే ఇందిరా. అరే నిజంగా తాగుతుంది గైస్. సన్న మీద ఒట్టు, అజయ్ గారి మీద ఒట్టు, నేను చచ్చినంత ఒట్టు, సాయి గారి మీద ఒట్టేస్తున్నా అంటే ఆలోచించండి. ఆ పిల్ల డైలీ తాగుతుంది. అబద్ధం కాదు, స్క్రిప్ట్ కానే కదా. కూలో స్క్రిప్ట్లు చేసేంత ఓపిక లేదు. ఇది స్క్రిప్ట్ కాదు.
అవు, ఏదేదో తాగుతుంది.
ఆ పిల్ల లిటరల్లీ ఒట్టే చెప్తున్నా, 5 గంటల నుంచి మార్నింగ్ 5 దాకా తాగుతుంది. దానికి ఇది కంపెనీ, వీళ్ళ పర్సనల్ లైఫ్ నాకు సంబంధం లేదు, తప్పుగా అనుకోకు.
లేదు.
నిజంగా చెప్తున్నా, ఒట్టేసి నేను సాయి గారి అజయ్ వీళ్ళ మీ తమ్ముల మీద ఒట్టేయను, ఫన్నీ చేస్తా. మా అమ్మ మీద ఒట్టు గైస్, తాగుతుంది.
5 గంటలకు తాగి సూసైడ్ థాట్స్ వస్తున్నాయి. Ajju గుర్తొస్తున్నాడు, Ajju గుర్తొస్తున్నాడు.
మొట్ట కూడా మన Ajju గుర్తొస్తాయి.
ఏ వద్దురా, ఏ లవరైనా పెళ్ళి ఎట్లా చేస్తారు సన్న?
వద్దు.
అదే కదా, నేను అదే షాక్లో ఉన్నా. పెళ్లి చేయంటే అదే డైరెక్ట్. ఇప్పుడు నువ్వేమనుకుంటావు, చేస్తావా మరి?
ఏమో అక్క, నాకు సంబంధం లేదు లైట్.
ఆఫర్ ఇచ్చి పెళ్ళి చేసి.
ఆయన అంత మంచిగా కాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడి దాన్ని సంజాయిస్తుంటే పెళ్లి చేయమంటాడు.
లావడా.